ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 18 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 73వ కీర్తన మొదటి వచనం, 28వ వచనం. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చియున్నాను. వ్యాఖ్యానాంశం: నిశ్చయముగా దేవుడు దయాళుడు. వ్యాఖ్యానాంశం: నిశ్చయముగా దేవుడు దయాళుడు. వ్యాఖ్యానం: 73వ కీర్తన కీర్తనాకారుని అనుభవాలను యథాతథంగా మన ముందుంచుచున్నది. కీర్తనాకారుడైన ఆసాపు తాను యెహోవాను వెంబడించటం దాదాపుగా మానివేసిన కాలం గురించి ఈ కీర్తనలో వివరించబడుచున్నది. దుష్టుల అహంకారాన్ని అతడు చూశాడు. వారి అభివృద్ధిని చూసి వ్యసనపడ్డాడు. దేవుడు ఎందుకు వారిని వర్ధిల్ల చేయుచున్నాడు అని ఆశ్చర్యపోయాడు. అతడు తన హృదయాన్ని శుద్ధి చేసుకొని ఉండటం వ్యర్థమేనా అని అనుకొనుచూ ఉన్నాడు. దుష్టులు ఎలాంటి చింత లేకుండా ఉన్నట్లు కనబడుతుండగా ప్రతిరోజు తాను శ్రమలను ఎదుర్కొంటూ ఉన్నాడు అని కీర్తన గ్రంథం 73వ కీర్తన 5, 13 వచనాల్లో మనం చూడవచ్చు. అయితే ప్రతి విషయానికి వేరువేరు దృక్పథాలు ఉంటాయని కీర్తనాకారుడైన ఆసాపు ఈ కీర్తన రాసే సమయానికి నేర్చుకున్నాడు. అందుకే అతడు, నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను అని 73వ కీర్తన 17వ వచనంలో రాశాడు. ప్రస్తుతము మన కళ్ళ ఎదుట కనబడుచున్న అన్యాయమును దేవుడు చూచి చూడకుండా ఉండలేదని, పరిస్థితులను సరిదిద్దే దేవుని మహోన్నత సామర్థ్యానికి అవి ప్రతీకలు కాదని అతడు గ్రహించాడు. ఫలితంగా ఈ కీర్తన దయ అనే అంశంతోనే మొదలవుతుంది, దానితోనే ముగుస్తుంది. 1వ వచనాన్ని మనం గమనించినట్లయితే దేవుడు నిశ్చయముగా దయాళుడు అని ప్రకటించబడింది. దేవుడు దయాళుడు అని చెప్పడం సిద్ధాంతపరమైన సత్యాన్ని ప్రకటించడమే. అయితే నిశ్చయముగా దేవుడు దయాళుడు అని చెప్పడం అది వ్యక్తిగతమైన సాక్ష్యాన్ని ఇవ్వటమే. దేవుని దయాళత్వము వ్యక్తిగత అనుభవంలోనే తెలియవస్తుంది అని ఈ మాట ధృవీకరిస్తూ ఉన్నది. ఆసాపు ఇంతకుముందు తొట్టుపడినా ఇప్పుడు దేవుని దయాళత్వము అనే స్థిరమైన పునాది మీద నిలబడి ఈ కీర్తనను ప్రారంభించాడు. ఇశ్రాయేలులో శుద్ధ హృదయాలకు చెప్పబడిన ఈ మాట మనల్ని కూడా బలపరుచుచున్నది. చివరిగా నాకైతే దేవుని పొందు ధన్యకరము అనే మాటలను తనకు తానే జ్ఞాపకము చేసుకొని ఆసాపు ఈ కీర్తనను ముగించుచున్నాడు. దేవుడు దయాళుడు అని చెప్పడం ఒక ఎత్తైతే, దేవునికి సమీపంగా ఉండేందుకు ప్రయత్నించటం మరొక ఎత్తు.
ఆందోళనతో కూడిన తన అనుభవాన్ని పునరావృతం చేయాలనే ఉద్దేశం లేని ఆసాపు విశ్వాసములో మరొక సంక్షోభంలో చిక్కుకొనకుండా ఉండాలంటే అతడు దేవునికి సమీపంగా వెళ్ళాలనుకున్నాడు. గమనించండి, అతడు ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఆయన యందే నమ్మిక ఉంచి ఉన్నాడు. ఆదిమ భాషలో దీనికి అదోనియా యెహోవా అను మాటలు వాడబడినవి. ఈ మాటలకు రక్షకుడైన యెహోవా సార్వభౌమాధికారం కలిగినవాడని అర్థము. ఆయన శక్తి కలిగినవాడు, మనల్ని కాపాడాలని ఆశ కలిగినవాడు. అట్టి దేవుని యందు ఆసాపు నమ్మిక ఉంచి ఉన్నాడు. లోకములో జరుగుతున్న అన్యాయాల గురించి ఇలాంటి ప్రశ్నలే మనం ఎన్నడైనా ఎదుర్కొంటే మనం కూడా దయాళుడైన దేవుని యందు ఇదే విధంగా నమ్మిక కలిగి ఉండవచ్చు. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.